ఇటీవల కురిసిన వర్షాలకు ఖమ్మం మునేరు ప్రాంతంలో 31వ తారీఖు ఆగస్టు నెల, సెప్టెంబర్ 1వ తారీఖు కురిసిన వర్షాలకు మునేరు మొత్తం కూడా ఉప్పొంగి 3 టౌన్ ప్రాంతంలోని దానవాయిగూడెం, వెంకటేశ్వర నగర్, మంచికంటి నగర్, బొక్కలగడ్డ, మోతీనగర్, పెద్దమ్మ తల్లిగుడి ఏరియా, సుందరయ్య నగర్, ప్రకాష్ నగర్, అగ్రహారం లాంటి ప్రాంతాలు మొత్తం కూడా మునేరుకు 3 టౌన్ ప్రాంతాలు ఉన్నాయి. అవతల పాలేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయుడుపేట, జలగాం నగర్ ఈ ప్రాంతాలన్నీ కూడా మునేరుకు అటువైపున ఉన్నాయి. 36 అడుగుల పైన ఎత్తు మీద రావటం, ఈ మునేరుకు అటు ఇటు ఉన్న ప్రాంతాలు మొత్తం కూడా ఒక ఫ్లోర్ మొత్తం మునిగిపోవడం జరిగింది. మాకు తెలియగానే మేము ఆ ప్రాంతంలో నివాసం ఉంటున్న వాళ్ళం, సుందరయ్య నగర్ ప్రాంతంలో. వెంటనే వరద ముంపుకు గురైన అనేక మందిని ఒడ్డుకు తీసుకొని వచ్చాం. డాబాల మీద ఉన్న వాళ్ళందరినీ సుందరయ్య నగర్ ప్రాంతంలో ఒడ్డుకు తీసుకొని రావడం జరిగింది. వాళ్ళందరినీ కూడా మార్కెట్ ఆ ప్రాంతంలో తరలించడం జరిగింది. బొక్కలగడ్డ ప్రాంతాల్లో కూడా ఆ విధంగా సహాయ చర్యలు చేపట్టడం జరిగింది. ఆ విధంగా అన్ని ఏరియాలు కూడా తిరుగుతూ బురద మేటలు ఏర్పడ్డ, వర్షం తగ్గిన తర్వాత బురద మేటలు ఏర్పడితే వాటన్నింటిని కూడా తొలగించడం, రోడ్లకి పెద్ద పెద్ద చెట్లు మొద్దులు కొట్టుకొస్తే వాటన్నింటిని కూడా తొలగించడం జరిగింది. అనేక స్వచ్ఛంద సంస్థలు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అయ్యేటట్టుగా మేము కృషి చేయడం జరిగింది. వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో దానవాయిగూడెం, రఘునాథపాలెం ప్రాంతాలు, ఇతర అనేక చోట్ల కూడా గ్రామీణ ప్రాంతాలు కూడా వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో మా కార్యకర్తలు మేమందరం కూడా కృషి చేయడం జరిగింది. అదేవిధంగా అనేక మంది దాతల దగ్గర వస్తు రూపేణ, అదేవిధంగా బియ్యము, కందిపప్పు, చింతపండు, సబ్బులు, టవళ్ళు, దుప్పట్లు ఇవన్నీ కూడా వసూలు చేసి ఆ ముంపు గురైన వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఎఫ్సిఐ ప్రకాష్ నగర్ ప్రాంతంలో ఎస్సీ కాలనీ ఉంది. ఆ ఎస్సీ కాలనీలో ఐఎంఏ డాక్టర్లతోటి ఆహార పొట్లాలను అందించడం జరిగింది. అదేవిధంగా స్వేచ్ఛ TV వాళ్ళ ఆధ్వర్యంలో కూడా ఝాన్సీ గారు వాళ్ళందరూ కూడా బట్టల్ని అందించడం జరిగింది. చీరలు, పాయింట్లు, షర్ట్లు, పిల్లలకి గౌన్లు, రకరకాల వస్తువులను కూడా అందించడం అనేది జరిగింది. అనేక చర్యలు చేపట్టడం, ప్రభుత్వానికి కూడా వచ్చిన మంత్రి గారికి, ముఖ్యమంత్రి కూడా సహాయ చర్యలు చేపట్టాలని కూడా విజ్ఞప్తి ఇవ్వడం జరిగింది. ఏదేమైనా ఇంత ముంపు మేము చూస్తున్న ఈ క్రమంలో త్రీటంలో ఎప్పుడూ జరగలేదు. ఆ విధంగా కొట్టుకుపోయిన పరిస్థితులలో ఉదయ విదారకంగా ప్రతి ఇల్లు ఇప్పటికీ దాదాపు 15 రోజుల నుంచి నెల రోజుల దాకా ఆ విధంగా పడుతుంది. ప్రతి ఇంట్లో మోకాళ్ళ లోతు బురద మేటలు ఏర్పడే పరిస్థితి. అన్నీ ప్రతి వస్తువు ఒక కట్టుబట్టలు తప్ప మిగతా ప్రాంతాలు మొత్తం కూడా సుందరనగర్ ప్రాంతంలో కొట్టుకొని పోవటం అనేది జరిగింది. ఆ విధంగా అనేక సహాయ చర్యలు చేపట్టడం జరుగుతుంది. ప్రభుత్వం ముందుగానే దాదాపు 3-4 రోజుల నుంచి వర్షాలు వస్తున్నాయి. ఆగస్టు 31 పూర్వం వర్షాలు వస్తున్నా కానీ వాటిని అంచనా వేసి వాళ్ళు అప్రమత్తం చేయడంలో ప్రభుత్వం వైఫల్యం చెందడం జరిగింది. అదేవిధంగా ఖమ్మం ప్రకాష్ నగర్ మున్నేరు మీద దాదాపుగా వాళ్ళు ఒక సాయంకాలం నైటు అంటే దాదాపు ఒక 16 గంటల పైన ఉన్నా కానీ వాళ్ళని ఒడ్డుకు తీసుకొచ్చే పరిస్థితి లేకపోతే కొంత మున్నేరు తగ్గిన తర్వాత జేసీబీ డ్రైవర్ తీసుకురావడం అనేది జరిగింది. అంటే ప్రభుత్వం చాలా నిర్లక్ష్యంతో అప్రమత్తంగా లేని పరిస్థితి మనకు కనపడుతున్నది. అనేక ప్రాంతాలు గతంలో హెలికాప్టర్ ద్వారా కానీ లేదు గజీతగాళ్ళని తీసుకొచ్చి చిన్న చిన్న బోట్లను తీసుకొచ్చి సహాయ చర్యలు చేపట్టే విధానం అనేది ఉంటుంది. అదేమీ లేకుండా 2 రోజుల తర్వాత పర్యటనలు చేయటం ఆ విధంగా రావటం అనేది జరుగుతుంది. ఖమ్మం జిల్లా కలెక్టర్ గారు అప్రమత్తమయ్యి అనేక సేవా చర్యల్లో అందరినీ కూడా ఈ రోజున సిబ్బందిని కూడా రప్పించి మున్సిపల్ వర్కర్లు కానీ వరంగల్ నుండి కానీ అనేక ప్రాంతాలు కూడా రప్పించి కొంత మేరకు కృషి చేయటం అనేది కూడా జరుగుతుంది. ఇంకా ఖమ్మం ఈ విపత్తుని అనేక స్వచ్ఛంద సంస్థలు కూడా ముందుకు రావటం, టీఎస్ యూటీఎఫ్ కానీ ఇంకా అనేక స్వచ్ఛంద సంస్థలు ఈ రోజున వచ్చి సహాయ చర్యలు మా ప్రాంతాలలో చేయటం అనేది వారందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ, ప్రభుత్వం ప్రకటించిన 10,000 రూపాయలు ఏమాత్రం బురద నీరు కడగటానికి కూడా సరిపోయే పరిస్థితి లేదు. ఆహారం లేక అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి వారికి వెంటనే తక్షణమే 1,00,000 రూపాయలు సహాయం చేసి, అదేవిధంగా కూలిపోయిన కంపౌండ్లు ఇల్లులు మొత్తం కూడా చుట్టూ కంపౌండ్ కూలిపోయిన ఇల్లులు ఉన్నాయి. మొత్తం ఇల్లులతో సహా లేచిపోయినాయి సుందరయ్యనగర్ ప్రాంతంలో, అదేవిధంగా మంచికంటి ప్రాంతాలలో ఉన్నాయి. ప్రతి ఇంటిని సూక్ష్మంగా సర్వే చేసి ప్రతి ఇంటిలో ఎంత దెబ్బతిన్నది, ఆ దెబ్బతిన్న వాళ్ళందరూ కూడా మోతాదులో ఉండాలి. ప్రతి కుటుంబానికి 5 లక్షల నుండి 10 లక్షల రూపాయల వరకు ప్రభుత్వం సహకరిస్తే ఆ కుటుంబాలన్నీ కుదుటపడే ఉన్నది. ముఖ్యంగా ఈ ముంపు ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మునేరుకి ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో పనిచేసే హమాలీలు, కూలీలు, దళవాయిలు ఉన్నారు, సీపర్లు ఉన్నారు. అదేవిధంగా కూరగాయల తోపుడు బండ్ల వ్యాపారం చేస్తున్న వాళ్ళు ఉన్నారు. అట్లా అనేక పేద వర్గాలే ప్రధానంగా ఆర్థికంగా చితికిపోయిన పేద వర్గాలకి ఇదొక పెద్ద విపత్తులాగా ఉన్నది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా ఇంతవరకు కేంద్ర ప్రభుత్వం నుంచి మంత్రులు ఎవరు రాకపోవడం శోచనీయం. ఇది పెద్ద దేశవ్యాప్తంగా జరిగిన పెద్ద పెను ప్రమాదంగా దీన్ని భావించాలా. అందుకని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఆదుకొని ప్రతి కుటుంబానికి అంచనాల మేరకు 5 నుండి 10 లక్షల రూపాయలు సహకరించాలనేది మేము వ్యవసాయ కార్మిక సంఘం కోరుతున్నాం. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వ్యవసాయ కూలీలందరికీ కూడా ఈ వరద ముప్పు గురైన పొలాలలో ఇసుక పెరగపోయింది. అనేక లక్షల వేల ఎకరాలలో ఈరోజున నీరు నిలవుండి పత్తి కానీ, మిర్చి కానీ, వరి కానీ దెబ్బతిని పంటలన్నీ దెబ్బతింటున్న పరిస్థితుల్లో ఎలాంటి పని లేక ఈరోజున వ్యవసాయ కూలీలందరూ కూడా పేదలు ఈరోజున చిన్నభిన్నంగా అవుతున్న పరిస్థితుల్లో ప్రభుత్వం ప్రకటించిన 12,000 రూపాయలు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిందో వెంటనే ప్రతి వ్యవసాయ కార్మికుడి కుటుంబానికి 12,000 రూపాయలు సహకారాన్ని చేసిన వాగ్దానాన్ని అమలు చేయాలా. వ్యవసాయ కూలీల జీవన బ్రతుకుల్ని కూడా ఎక్స్గ్రేషియాలు ప్రకటించి వరద ముంపుపోయిన ప్రాంతాలన్నింటినీ కూడా సర్వే చేసి వ్యవసాయ కూలీలను కూడా ఆదుకోవాలని ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.